నమస్తే, welcome to Volga News. నేను అనుష. ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి భద్రత విషయంలో కూటమి గవర్నమెంట్ కుట్రలు చేస్తోందంటూ వైఎస్ఆర్సీపీ నేతలైతే ఆరోపించడం జరుగుతోంది. దీనికి కారణం ఏంటంటే మనకు తెలుసు, మొన్న జరిగిన ఒక హత్య, రషీద్ హత్య పల్నాడు జిల్లా వినుకొండలో జరిగింది. ఏదైతే వైఎస్ఆర్సీపీలో యువజన నేతగా ఉన్న రషీద్ను టీడీపీ కూటమిలో యువజన సంఘం నేతగా ఉన్న జిలానీ అనే ఒక యువకుడు అతి దారుణంగా నడి రోడ్డుపై వినుకొండలో హత్య చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో వైఎస్ జగన్ బెంగళూరులో ఉండి వెంటనే ఈ హత్యపై స్పందించి అక్కడ లోపల లోకల్గా ఉన్న మాజీ ఎమ్మెల్యేతో ఫోన్లో మాట్లాడి నేను వినుకొండకు వచ్చి రషీద్ కుటుంబాన్ని పరామర్శిస్తానని చెప్పడం, వెను వెంటనే ఆయన బెంగళూరు నుంచి ఆంధ్రప్రదేశ్కు రావడం, ఆంధ్రప్రదేశ్లో ఆయన ముందు తాడేపల్లిలో దిగి తర్వాత అక్కడి నుంచి వినుకొండకు పయనమై వెళ్ళడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో రాత్రికి రాత్రే జగన్ భద్రతను కొంత కుదించారు అనేది వైఎస్ఆర్సీపీ కార్యకర్తలైతే గాని వైఎస్ఆర్సీపీ నేతలైతే గాని ఆరోపిస్తున్న ఒక ప్రధాన అంశం అనమాట. అయితే జగన్కి ఇచ్చిన వెహికల్ ఏదైతే ఉందో అది పాత బుల్లెట్ ప్రూఫ్ వాహనం అవడంతో జగ జగన్ వినుకొండ ప్రయాణంలో భాగంగా అది పలుమార్లు మొరాయించడం కూడా జరిగింది. దీంతో వైఎస్ఆర్సీపీ నేతలు కూటమి గవర్నమెంట్ కావాలనే కుట్రపూరితంగా ఈ విధంగా వ్యవహరిస్తోంది అని చెప్పి వారు ఆరోపిస్తున్నారు. మనకు తెలుసు, జగన్ నిన్న వైఎస్ జగన్ క్యాంపు కార్యాలయం దగ్గర ఉన్న భద్రతను కూడా తీసివేయడం జరిగింది. దీంతో ఇదంతా కావాలని ఉద్దేశ్యపూర్వకంగానే కూటమి గవర్నమెంట్ చేస్తోంది అని చెప్తున్నారు. అయితే ఇది కుట్రపూరితంగా జరుగుతోంది అని చెప్పడానికి వారు చెప్తున్న ఇంకొక విషయం ఏంటంటే, నిన్న ఆంధ్రప్రదేశ్లో జగన్ వినుకొండకు పయనమయ్యే ముందే అత్యవసరంగా ఇంటెలిజెన్స్ ఐజీ ఎవరైతే ఉన్నారో ఆయన ఒక అత్యవసర సమావేశం నిర్వహించి ఆ సమావేశంలో విఐపీలు, విఐ వివిఐపీలకు భద్రత కుదింపుకు సంబంధించి ఒక చర్చ అయితే సాగింది. అయితే జగన్ భద్రతను తొలగించాలని లేదంటే కుదించాలన్న ఒక ఉద్దేశ్యంతోనే ఈ అత్యవసర సమావేశం నిర్వహించారు అని చెప్పి వైసీపీ నేతలు అలాగే కార్యకర్తలు ఆరోపిస్తున్న ప్రధాన ఆరోపణ అనమాట. అదేవిధంగా మనం చూసుకుంటే జగన్ నార్మల్ గా అయితే జెడ్ కేటగిరీలో ఉన్నారు, ఆయన భద్రత జెడ్ కేటగిరీలో ఉంది. సో అలాంటప్పుడు జెడ్ కేటగిరీలో ఉన్న వ్యక్తికి ఆ దాదాపు పది ఎనర్జీ కమాండోస్ అలాగే ఆ దాదాపు ఒక ముప్పై ఆరు మంది ఆ భద్రతా సిబ్బంది అయితే ఉండాలి జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్న వాళ్ళకు. అయితే ఈ జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్న జగన్ కు ఈ ఎందుకు ఆ భద్రత కుదించే కార్యక్రమాన్ని అయితే చేస్తున్నారు అనేది ఆ వైసీపీ నేతలు ప్రశ్నిస్తున్న విషయం. అయితే మనకు తెలుసు, జగన్ ఐదేళ్ల పాటు సీఎంగా చేశారు, ఇప్పుడు మాజీ సీఎంగా ఉన్నారు కాబట్టి జెడ్ ప్లస్ కేటగిరీ అనేది ఆయన ప్రెసెంట్ అయితే జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆయన భద్రతను కుదించడంతో వైసీపీ నేతలు ప్రధానంగా ఆరోపిస్తున్నారు. అలాగే మనం చూసుకుంటే తాడేపల్లి నుంచి జగన్ వినుకొండకు ప్రయాణమయ్యే క్రమంలో కూడా పలుమార్లు ఆయన ఏదైతే ప్రభుత్వ బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఉంటుందో ఆ వాహనం పలుమార్లు మొరాయించడం జరిగింది. అంతేకాకుండా జగన్ వినుకొండ నుంచి బయలుదేరినప్పుడు కూడా గుంటూరు జిల్లా అదనపు ఎస్పీ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులను నిలువరించే ప్రయత్నం చేశారు. అంటే జగన్ అంటే ఎవరైతే నడుచుకుంటూ వెళ్తున్నారో వాళ్ళందరినీ ఆపే ప్రయత్నం అయితే అక్కడ అదనపు ఎస్పీ చేయడం జరిగింది. అదే కాకుండా తాడేపల్లి జంక్షన్ వద్ద కూడా మళ్ళీ జగన్ అంటే ఎవరైతే ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్యకర్తలు ఉన్నారో వారందరినీ ఆపే ప్రయత్నం చేశారు. సో ఇలా పలుమార్లు అక్కడున్న పోలీసులు అడ్డుకోవడం కానీ లేదంటే వెహికల్ మొరాయించడం కానీ చేయడంతో ఇంకా జగన్ తన ప్రైవేటు వాహనంలో వినుకొండకు ప్రయాణమై వెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఇదంతటినీ కూడా వైఎస్ఆర్సీపీ నేతలు, శ్రేణులు గట్టిగా ఖండిస్తున్నారు. ఎందుకంటే ఒకవేళ మా నేతకు ఏదైనా ఆ అపాయం జరిగినా, ఏదైనా థ్రెట్ వచ్చినా ఖచ్చితంగా దీనికి కూటమి గవర్నమెంట్ అయితే బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వీళ్ళు ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారు కాబట్టి బాధ్యత అయితే తీసుకోవాలి అని చెప్పి వాళ్ళు ఆరోపించడం జరుగుతోంది. అయితే ఒకవేళ కూటమి గవర్నమెంట్ ఏదైతే ఉందో అది ఒకవేళ ఉద్దేశపూర్వకంగా చేస్తే గనుక దీనికి కూడా కారణం లేకపోలేదు. ఎందుకంటే గతంలో వైఎస్ఆర్సీపీ ఆ అధికారంలో ఉన్నప్పుడైతే ఈ విధంగానే ప్రతిపక్షంలో ఉన్న వారికి ఈ రకమైన ఇబ్బందులు పెట్టారు కాబట్టి అదే కక్ష సాధింపు చర్యగా మనకు తెలుసు. ఇప్పుడు ప్రెసెంట్ రివెంజ్ పాలిటిక్స్ నడుస్తున్నాయి కాబట్టి అదే కక్ష సాధింపు కొనసాగిస్తూ కూటమి గవర్నమెంట్ అయితే జగన్ని కొంత ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తోంది అని అనుకోవచ్చు, చెప్పలేం. సో ఒకవేళ లేదు ఇది కేవలం ఆరోపణ అయితే ఖచ్చితంగా దీనిపైన ప్రభుత్వ పెద్దలు ఎవరైనా క్లారిటీ ఇస్తే ఆ ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులైనా కానీ లేదంటే నేతలైనా కానీ కొంచెం కూల్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అయితే మొత్తానికి జగన్ అయితే ఆ జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నారు కాబట్టి ఆయన భద్రత దృష్ట్యా అయితే ఖచ్చితంగా గవర్నమెంట్ ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఒకవేళ ప్రతిపక్ష నేతకు ఏదైనా ఇబ్బంది కలిగినా, ఏదైనా ఆ జరగకూడనిది జరిగినా, లేదంటే ఆయన భద్రత లోపాల వల్ల ఏం జరిగినా కూడా ఖచ్చితంగా అపవాదు మూటగట్టుకోవాల్సింది కూటమి గవర్నమెంటే. కాబట్టి ఈ విషయంలో ఏదైతే కూటమి గవర్నమెంట్ ఉందో ఫోకస్ చేసి జగన్కి ఇవ్వాల్సిన ఏదైతే ఇప్పుడు ప్రతిపక్ష నేతగా ఉన్న వాళ్ళకి ఎలాంటి సెక్యూరిటీ ఇవ్వాలో, ఇప్పుడు జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నారు కాబట్టి ఆ కేటగిరీ సెక్యూరిటీ కనుక కల్పిస్తే ఖచ్చితంగా ఈ విషయంలో కూటమి గవర్నమెంట్ మీద కూడా ఎలాంటి ఆరోపణలు రాకుండా ఉంటాయి. Keep watching Volga News.